This is BHUVICHOWDARY. Please subscribe my channel Lion Gardens. So మామూలుగా మనం కాయ ఈ సైజులో లేకపోతే సైజు దాటేటప్పుడు వచ్చే సమస్యల గురించి చెప్తాను నేను ఈ వీడియోలో. సో మనము మాట్లాడుకుంటుంటాం కదా మామూలుగా న్యాచురల్గానే. సో ఇది చూడండి, ఇది మామూలుగా గజ్జి తెగులు అంటారు. ఇది దాంతోపాటు ఇది ఏంటంటే అక్కడ బ్లైట్ కూడా ఉంది. సో ఇలాంటి కొన్ని సమస్యలు ఉంటాయన్నమాట మనకు. ముక్కాడు తెగులని అది మా ఇక్కడ నుంచి ఎండుకుంటూ వస్తుంది. ఇక్కడ అది కనిపించట్లేదు, కనిపిస్తే చెప్తాను. సో ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట ముక్కాడు తెగులు అనేది. అది నేను ఈ ఫోటో ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తాను మీకు. సో ఆ ఇష్యూ అనేది ఎట్లుంటుందో కూడా చెప్తాను. సో దాంతోపాటు మామూలుగా ఇంకా కొన్ని మనకు తెగుళ్ళు వస్తాయన్నమాట. బ్లైట్ కానీ ఏంటంటే ఎవరైతే జూలై మధ్యలో నుంచి ఆగస్ట్ లాస్ట్ వరకు అంటే సెప్టెంబర్ నెలల్లో పంటకు పోయినారో వాళ్ళకి బ్యాక్టీరియల్ బ్లైట్ ఎక్కువ సమస్యగా ఉంది. సో ఇది బ్లైట్ ఆల్రెడీ చచ్చిపోయింది. సో ఇట్లాంటి సమస్యలు కొన్ని ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఆ క్లైమేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికోసం వస్తుంది. దీన్ని గజ్జి దీన్ని గజ్జి తెగులు అంటారు. దీనికి యాక్రోబైట్ కానీ ట్రైసైక్లోజాల్ కానీ బాగా పనిచేస్తుంది. సో అది. సో ఇంకా మనం మాట్లాడుకోవాలనుకుంటే కంటికి కనబడే అన్ని జాతుల్ని మనం ఆ జాతుల్ని అది నివారిస్తుంది. ఇంకోటి అది గ్రీన్ లేబుల్లో ఉంది, సో ఇబ్బంది ఉండదు పంటలకి. సో తేనెటీగలకు కానీ అది. సో ఇక్కడ చూడండి పురుగు మొక్క పెట్టేసింది, సో అంతా కారిపోతుంది చూడండి. సో ఇట్లాంటి సమస్యలకు కూడా మనకు మామూలుగా నేను చెప్పింది సొల్యూషన్లా పనిచేస్తుంది. దాంట్లో మామూలుగా డైఫెన్థ్రిన్ ప్లస్ ఇమైడియం ఉంటుంది, ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. సో ఇంకా దాంతోపాటు మనం చెప్పుకోవాలంటే కానీ ఇక్కడ ఫీల్డ్లోకి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఇక్కడ ఉంది చూడండి, ఇక ఈ ముక్కాడు తెగులు అనేది మనకు మెయిన్ సమస్య. ఇక ఇక్కడ స్టార్ట్ అయిందా ఇలాంటి దాంట్లోకైతే కానీ డోడీ కానీ ఇంకా మనం చెప్పుకోవాలంటే కానీ పాలిరాము, యాక్రోబాటు ఇవన్నీ కూడా బాగా పనిచేస్తాయి. అది okay guys, please subscribe my channel Lion Garden.